స్థానిక తిలక్ రోడ్లో వించేసి ఉన్న శ్రీ షిరిడి సాయి రామ మందిరం 33వ వార్షికోత్సవ వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. శ్రీ షిరిడి సాయిబాబా వారికి, శ్రీ సీతారాముల వారికి వివిధ పళ్ళరసాలు, పంచామృతాలతో ఉదయం 6 గంటల నుంచి అభిషేకాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు.
భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి సాయిబాబా వారిని, శ్రీ సీతారాముల వారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. శ్రీ షిరిడి సాయిబాబా వారికి కర్రి వెంకట మధుసూదన్ రెడ్డి, గౌరీ మహాలక్ష్మి దంపతులచే, శ్రీ సీతారాముల వారికి కొండా బాబ్లీ, పార్వతీ దంపతులచే ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఉదయం 11 గంటల నుంచి భక్తులకు భారీ ఎత్తున అన్న సమారాధన నిర్వహించారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ, ఆలయ కమిటీ అధ్యక్షుడు ఆదిరెడ్డి అప్పారావు, చలుమూరి శ్రీనివాస్ తదితరులు భక్తులకు అన్నప్రసాదాలు వడ్డించారు. ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ ఆ బాబా వారి దయవలని తాము ఈ స్థాయిలో ఉన్నామని, భక్తులకు ప్రతి ఏటా 6 నుంచి 7 వేల మందికి వార్షికోత్సవం సందర్భంగా అన్నదానం చేస్తున్నామన్నారు. ఆలయ కమిటీ కార్యదర్శి రామరాజు నిత్యం ఆలయం వద్దనే ఉండి భక్తులకు సేవలు అందించడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని శ్రద్ధగా పర్యవేక్షిస్తున్నారని అభినందించారు. భక్తులందరికీ ఆ షిరిడి సాయిబాబా సీతారాముల ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు. అనంతరం పేద మహిళలకు వస్త్రదానం నిర్వహించారు.
సాయిబాబా మందిరంలో ఎప్పుడు కూడా యానివర్సరీ ఇప్పుడు 33 ఏళ్ళు అవుతుంది. 33 సంవత్సరాలు పూర్తవుతుంది. 33 సంవత్సరాల నుంచి కూడా యానివర్సరీకి ఈ భోజనాలకి చాలామంది వచ్చి వాళ్ళందరూ కూడా ఆనందంగా భోంచేస్తారు తప్ప ఎప్పుడు కూడా ఏదో వచ్చాం, ఏదో తిన్నాం, వెళ్ళామనే ఆలోచన ఒక్కరికి కూడా రాదు. అందరూ కూడా మనం వచ్చిన వాళ్ళందరూ ఏదో లేబరు ఇట్లా కాకుండా మంచి కుటుంబం నుంచే వస్తూ ఉంటారు. వచ్చి ఆనందంగా భోంచేసి దీవించి వెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడ 33 సంవత్సరాల నుంచి ఇది జరుగుతుందంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా ఇందులో పనిచేసే మా రామరాజు గారు, ఆయన కానీ ఇతర మెంబర్లు కానీ చాలా నిజాయితీగా కష్టపడి పనిచేస్తారు. అందు గురించి వాళ్ళని విమర్శిస్తే ఎవరు ఊరుకుంటారు? ఖచ్చితంగా ఆ బాబా పనిష్మెంట్ ఇస్తాడు వాళ్ళకి. అందు గురించి ఏదైనా నిజాయితీగా నిక్కర్చుగా పనిచేస్తూ ఉంటారు. ఆ చేసినందుకు గాను భగవంతుడే వాళ్ళని కరుణిస్తూ ఉంటాడు. అందుగురించనే ఈ బాబా గుళ్ళో కమిటీ వాళ్ళు అందరూ కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అందులో మిదిమిక్కిలి మా రామరాజు గారు, ఆయన చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అది గురించి ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు 33 ఏళ్ళ నుంచి చేస్తున్నారు కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటాయని నేను కోరుకుంటూ.